మూడు పార్టీలు అయితే గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాయి మున్సిపాలిటీలకు సంబంధించి. ఎందుకంటే పార్టీ గుర్తుల మీద జరిగేది కాబట్టి ఏదేమైనా అర్బన్ ప్రాంతాల్లో BRS పార్టీకి గట్టి పట్టు ఉంటుంది. ఆ విషయం అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే కొత్త మున్సిపాలిటీ చేసిన ఘనత BRS పార్టీకి దక్కుతుంది. ఆ తర్వాత అర్బన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే ఈ రైతు బంధులు, ఈ రైతులకు సంబంధించిన దాంట్లో ఏదైతే ఈ దళిత బంధువులకు సంబంధించిన దాంట్లో కొంచెం వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత అర్బన్ ప్రాంతాలకు సంబంధించిన దాంట్లో మాత్రం ఉండదు. ఉండని నేపథ్యంలో కూడా ఖచ్చితంగా మున్సిపల్లో BRS పార్టీ ఖచ్చితంగా తమ ఉనికిని అయితే గట్టిగానే కాపాడుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కనిపిస్తున్న నేపథ్యాన్ని కూడా మనం చూస్తే సార్ రైట్, ఏదేమైనా కూడా మున్సిపాలిటీకి సంబంధించిన దాంట్లో ఈ ఎక్స్ అఫీషియో మెంబర్స్, ఎమ్మెల్యేలు లేకపోతే ఎమ్మెల్సీలు, ఆ తర్వాత ఎంపీల ఓట్లకు పరిగణలోకి తీసుకుంటే కొంచెం కష్టపడాల్సిందే. ఖచ్చితంగా చైర్మన్ పదవి తీసుకోవాలంటే మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ కావాలంటే కూడా చాలా భారీ ఎత్తున విజయాలు సాధించాల్సిన అవసరం ఉన్నా కానీ పార్టీలకు సంబంధించిన విషయానికి వస్తే మూడు పార్టీల కంటే Congress, ఇటు BJP, ఇటు కంటే కూడా BRS అత్యంత బలంగా ఉంటుంది అర్బన్ ప్రాంతాల్లో. అన్నికి సంబంధించిన గ్రేటర్ ప్రాంతాల్లో అయితేనేంది, లేకపోతే జిల్లాల వారీగా అయితేనేంది, జిల్లా కేంద్రాల్లో అయితేనేంది, మండల కేంద్రాల్లో అయితేనేంది, మున్సిపాలిటీ కేంద్రాల్లో అయితేనేంది కూడా BRS పార్టీకి మంచి పట్టే ఉంటుంది. మొన్న జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో కూడా దాదాపుగా మేజర్ గ్రామ పంచాయతీలు అన్నింటిలో కూడా BRS పార్టీ స్పష్టమైన ఆధిక్యం ప్రదర్శించింది. మేజర్ గ్రామ పంచాయతీలో విజయాలు కూడా భారీ ఎత్తున సాధించింది. ఈ నేపథ్యంలో కూడా మున్సిపల్ ఎలక్షన్లు అయితే అంత ఈజీగా తీసుకోవడానికి అయితే Congress కి అయితే లేదు. ఎందుకంటే ప్రజల్లో ఉన్న కొంత వ్యతిరేకత, ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత, ఆ తర్వాత నిరుద్యోగులు, ఆ తర్వాత మహిళలు, ఆ తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి అయితేంది, రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి అయితేంది, వీటి మీద ఉన్నంత వ్యతిరేకత కూడా ఈరోజు అర్బన్ ప్రాంతాలకు సంబంధించిన దాంట్లో ఖచ్చితంగా ఆ ప్రభావం చూపే అవకాశం. దాంతోపాటు ఏదైనా కూడా అంటే ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఈ పురపాలక ఎన్నికల్లో ఖచ్చితంగా బయటపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పార్టీ గుర్తుల మీద నడిచేది కాబట్టి ఏదేమైనా కూడా ప్రజలు ఏ విధంగా ఉంది, రెండున్నర సంవత్సరాల Congress పరిపాలన ఏ విధంగా కొనసాగుతుంది, ఏ విధంగా ప్రజలు అసంతృప్తి ఉన్నారా లేకపోతే నిజంగా ప్రజలు ఏ విధంగా వాళ్ళతో సంతృప్తి ఉన్నారా అనేది ఎలక్షన్లు తెలుస్తాయి. అధికార బలం, అంగబలం, తర్వాత అన్నీ ఉన్నా కూడా Congress పార్టీకి ప్రజల నుంచి అయితే ఏ విధంగా ఈ వ్యతిరేకత పవనాలు వీస్తున్నాయి, ప్రభుత్వం మీద ఏ విధంగా జనం అనుకుంటున్నారు, ప్రభుత్వం అంటే Congress వ్యవ Congress పరిపాలన మీద ప్రభుత్వ ప్రభుత్వ వ్యవ వ్యవహారాలపైన, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలపైన, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలపైన, ప్రభుత్వం తీసుకు చేస్తున్నటువంటి పరిపాలన పైన ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది మాత్రం ఇది ఒక రెఫరెండంగా మిలిగే మిగిలే అవకాశం ఉంది. చూస్తున్నాం మనం క్షేత్రస్థాయిలో Congress పార్టీ మీద విపరీతమైనటువంటి వ్యతిరేకత అయితే కనిపిస్తూ ఉంది. రైతుల్లో కానీ, మహిళల్లో కానీ, నిరుద్యోగుల్లో కానీ, సబ్బండ వర్గాల్లో కానీ కొంచెం వ్యతిరేకత అయితే కనిపిస్తున్నమాట వాస్తవం. ఆ వాస్తవానికి సంబంధించిన కార్యరూపం ఈరోజు ఎలక్షన్లో అంటే చూస్తాం, పురపాలక సంఘ ఎలక్షన్లో ఏ విధంగా ప్రజలు చూపించబోతున్నారు. ఒక నిజంగా బలమైన ప్రతిపక్షంగా తమ బాణీని తమ వాణిని ఎన్ని అన్ని సందర్భాల్లో వినిపిస్తూ స్కాములకు సంబంధించి అయితేనేది, Congress Party పరిపాలన పరమైనటువంటి వైఫల్యాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అయితే చూపుతున్నటువంటి BRS పార్టీకి సంబంధించిన అది కూడా బలంగానే ఉంది. ఇటు BJP కూడా కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఈ ఆదిలాబాద్, నిజామాబాద్ ప్రాంతాల్లో కొంచెం వాళ్ళకున్న పట్టు, వాళ్ళకున్నటువంటి బలం, అంటే ఎంఏ ఎంపీలు ఎమ్మెల్యేలు గెలిచిన చోట్లలో కూడా కనీసం కొన్ని పురపాలక సంఘాలైనా కూడా కొన్ని పురపాలక మున్సిపాలిటీలో అయినా విజయబాట ఎగరేవేయాలని చెప్పేసి BJP కూడా అక్కడ ప్రయత్నం చేస్తున్నటువంటి మాట. చూద్దాం మరి ఏ విధంగా ఇవి యొక్క Congress పరిపాలనకు రెఫరెండంగా అర్బన్ ప్రజలు, పురపాలక ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారో మనం కూడా చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. దానికి సంబంధించిన ఈరోజు నామినేషన్ల ప్రక్రియ పూర్తవుతుంది కాబట్టి మనం కూడా క్షేత్రస్థాయిలో, మనం Max News నుంచి కూడా క్షేత్రస్థాయిలో ఒకసారి వెళ్ళి అసలు ఏం జరుగుతుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు అనే అంశానికి సంబంధించిన దాని మీద కూడా మీకు డైలీ అప్డేట్స్, అంటే ప్రజల నుంచి కూడా ఆయా మున్సిపాలిటీలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్రజలు ఏ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది, ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతారు, నిజంగా ఆ మున్సిపాలిటీలో ఎవరికి ఎంత పట్టు ఉందనే దాని మీద మీకు రెగ్యులర్గా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం.